ఆశ దోశ అప్పడం వడ, ఆశ దోశ అప్పడం వడ, ఆశ దోశ అప్పడం బాబాకి,
ఆశ దోశ అప్పుడ బాబాకి జై.
ఆశ దోశ అప్పడం బాబాకి.
ఆశ దోశ అప్పుడ బాబాకి జై.
ఏమే పూ ఏమే పూలు ఎందుకో? ఏమే సాములవారు మాత్రం చాలా గట్టాడు. ఆ పువ్వులిటు బదిలీ చేద్దాం.
పువ్వులా ఎక్కడున్నాయి?
ఓం తందాయ నమః, ఓం బాబాయే నమః, ఓం చెప్పింది తిరగబోతే తంతాయ నమః.
ఆహా, ఎవరు హిమాలయ పర్వతాలకి నా మనసు తపస్సు చేసుకోవడానికి పోతే నా భక్తుల మాటలు నా చెవిన పడి తిరిగి వచ్చేసింది. ఇంతకీ ఏమిటి నాయనా నీ కోరిక?
ఏమీ లేదు స్వామి, ఆశ దోశ అప్పడం వాడంటే ఈ ఊళ్ళో ప్రతి తాగుబోతే ఎలా కొడుకు నన్ను అడుగుతున్నాడు స్వామి.
నా పేరులో పెద్ద అర్థం పరమార్థం అంటూ ఏమీ లేదు నాయన. నేను ఆశగా ఆరు ఎకరాలు దోస చేను వేశాను. అది పండేలోపే దొంగలు వచ్చి ఎత్తుకుపోయారు. అప్పులోళ్ళు వచ్చి నన్ను అప్పడం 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 చేశారు నాయన. అప్పటి నుంచి ఆశ దోశ అప్పడం బాబానయ్యాను నాయన, అంతే.
ఓహో అలాగా స్వామి.
అవును నాయన, ఇంతకు నువ్వు వచ్చిన పనేమిటి?
స్వామి నాదొక చిన్న కోరిక.
ఏంటో చెప్పు నాయనా.
మా ఇంటి పక్కన నకలోరు బాబురావు పదిహేను ఎకరాలు పత్తి చీని వేసాడు నాయన.
అవును నాయన, వేశాడు.
పండిందా?
పండింది నాయనా.
దీని అమ్మ కడుపు మాడ, దీన్ని పెళ్లి చేసుకుని పది సంవత్సరాలు అవుతుంది. ఇంత కడుపున దీని కాయన కడుపున కాయలు కూడా కాయలు స్వామి.
ఒరే మూర్ఖుడా, అది కాయలు కాయడానికి అదేమన్నా అరటి చెట్టు అనుకున్నావా లేకపోతే మామిడి చెట్టు అనుకున్నావా? నిగనిగలాడిపోతున్న అందమైన అమ్మాయిరా.
కరెక్ట్గా చెప్పావు స్వామి. అవి కా చెట్లు కాబట్టి కాయలు కాస్తున్నాయి, మరి ఇది అమ్మాయిగా ఎంత పిల్లలు పుడతలే స్వామి.
చూడు నాయనా, చేను పండాలంటే రెండు సార్లు ఎరువేస్తే సరిపోతుంది. అదే పిల్లలు పుట్టాలంటే భజన చేస్తూ ఉండాలి నాయనా.
నేను రోజుకి మూడు సార్లు భజన చేస్తున్నాను స్వామి.
రోజుకి మూడు సార్లు భజన చేస్తున్నావా?
అవును స్వామి, అవును స్వామి. అది ఒక్కొక్క రోజు పాలు మారినా నేను మాత్రం నాగా లేకుండా భజన చేస్తూనే ఉంటున్నాను స్వామి.
ఏంటి స్వామి, నీ భార్య పాలు మానినా నువ్వు చేస్తూనే ఉన్నావా?
అవును స్వామి, అది ఒక్కొక్క రోజు పాలు మారినా నేను మాత్రం నాగా లేకుండా భజన చేస్తూనే ఉన్నాను స్వామి.
ఏం భజన నాయనా, ఇంతకీ నువ్వు చేసేది మూడు సార్లు?
ఉదయం వినాయకుడికి, మధ్యాహ్నం కొర్లంకమ్మకి, సాయంత్రం రాములోడికి నిత్య భజన చేస్తూనే ఉన్నాను స్వామి.
మూర్ఖుడా, పిల్లలు పుట్టాలంటే ఆ భజన ఈ భజన కాదురా, ఈ భజన.
స్వామి నీ మీద ఒట్టు, ఆ భజన ఏదో నాకు తెలీదు. ఆ భజన ఏదో చేసి నువ్వే పిల్లలు పుట్టేలా చేయి స్వామి.
ఒరే భక్త, ఆ అమ్మాయిని రోజుకి ఒక్కసారి నా దగ్గరకు పంపించు, ఇక నేను చూసుకుంటా. ఏడాది తిరక్క ముందే పన్నంటి మగబిడ్డ పుడతాడు రా.
స్వామి నాదొక చిన్న కోరిక,
ఏంటో కొంచెం నిర్భయంగా చెప్పు నాయనా.
నా బిడ్డకు నీ పేరు పెట్టుకుంటాను స్వామి.
ఒక్క పేరేంటి నాయనా? పైనుంచి కింద దాకా ప్రింట్ కొద్ది జిరాక్స్ తీసినట్టు మొత్తం నా పోలికలే పడేటట్టు చేస్తాను నాయనా భజన.
స్వామి నాదొక చిన్న కోరిక, నాకు కవల పిల్లలు కావాలి స్వామి.
ఒరే భక్త, నీకు కవల పిల్లలు కావాలంటే ఈ అమ్మాయిని రోజుకి రెండు సార్లు నా దగ్గరికి భజనకు పంపించాలి రా.
నీకేమైనా అభ్యంతరమా? రోజుకి మూడు సార్లు పంపిస్తా. నీకేమో
ఒరే భక్త, మూడు పూట్లయితే అది తట్టుకోలేదేమోరా.
నువ్వేం చేస్తావు నాకు తెలియదు, పిల్లలు మాత్రం పుట్టాల్సిందే.
సాగా సరే అయితే నువ్వు వెళ్ళు, ఇక నేను మొదలెడతా భజన.
స్వామి ఉత్తి అమాయకురాలు, నోట్లో వేలు పెట్టినా నోట్లో వేలు పెట్టినా కొరకలేదు స్వామి. నేను వెళ్తున్నా స్వామి, జాగ్రత్త. అది ఒకవేళ పడుకున్నా నువ్వు మాత్రం భజన ఆపొద్దు స్వామి. బరువు బాధలు నీకు అప్పచెబుతున్నా.
మస్కోట్లు, మంకాళ్ళు, పింకోళ్ళు. ఈడ మకం ఈడికేం తెలుసు, ఇది పెద్ద డెక్క మొక్క తిన్నా నాటుకోడి పెట్టని అడిగి తెలవదు. పెద్ద పెద్ద చెరుకు గడలు, పెద్ద పెద్ద పొట్లకాయలు ఆరగించి వడగొట్టేసిన కోడిరా ఇది. ఇక అమ్మాయి ఆడేమో కవల పిల్లలు కావాలంటున్నాడు. ఇక నేనేమో ఏడాది తిరక్క ముందే పుడతాలేరా నువ్వు వెళ్ళరా అని చెప్పా. ఇక పద ఆ చుట్టిల్లో పొట్టిల్లో పెంకుటిల్లో ఏదో ఒకటి చూసుకుని ఇక మనం మొదలెడదాం భజన. దా అమ్మాయి.